ఒక భర్త వెనకాల ఒక భార్య అనేది కంపల్సరీ ఉంటుంది సో ఆమె యొక్క పవర్ ఆమె ఒక దీవెన ఖచ్చితంగా ఉంటుంది సో ఆ ఖచ్చితంగా అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి సో ఆ జరగటం వల్ల ఐ అప్రిషియేట్ టు మై వైఫ్ సో తను తను నిజంగా ఏమంటారు ఒక వెన్ను ఒక లాగా ఏమంటారు ఒక స్తంభంలా గజ లాగా నాకు నిలు నాకు నిలబడ్డారు సో థ్యాంక్ యూ సో మచ్ ఏమంటారు ప్రతి ఒక్క భార్యకి అంటే భర్తలకు ఉన్న ప్రతి ఒక్క భార్యకి నేను చెప్తున్నాను చాలా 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 థ్యాంక్స్ అమ్మా మీరందరు వెనకాల ఉండి కరెక్ట్ బాటలు నడిపిస్తున్నారు కాబట్టి భర్తలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో కానీ ఒక మంచి బాటలో ఉన్నారు సో మీరు ఓన్లీ భార్య లాగానే కాకుండా ఒక తల్లిలాగా ఒక ఏమంటారు ఒక ఒక స్నేహితుల్లాగా ఉండి ఒక మంచి ఏమంటారు మంచి వైపు తీసుకుని వెళ్తున్నారు సో అలాగనే మీరు ఈ రోజు రాకేష్ వెనకాల నిలబడ్డారు సో ఇంత పెద్ద సినిమా ఇది ఏంటి చిన్న సినిమా చిన్న సినిమా కాదు కాదు సినిమా ఇస్ అ బిగ్ మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు